పావనమైన పుణ్యక్షేత్రం అరుణాచల శివాని తలుచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశము చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం.
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చినామో తెలుసా? అరుణాచలం.
Hi friends, welcome back to our channel YSPK TV. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు తమిళనాడులోని తిరుమల నామాలై ఆ టెంపుల్కి వచ్చామండి. ఈ తిరుమల నామాలై టెంపుల్ అంటే మనం తెలుగు వాళ్ళు అరుణాచలం అని పిలుచుకుంటారండి. ఈ అరుణాచలం టెంపుల్లో శివుడు ఎంత అయితే ఫేమస్ ఉంటారో గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్ ఉందండి. మీకు ఈ గిరి ప్రదక్షిణ, శివుడు టెంపుల్, ఈ శివలింగాల గురించి మీకు ఈ వీడియోలో చెప్తామండి.
తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయానికి మనం వెళ్ళాలి అంటే మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి ట్రైన్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. ముందుగా మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్ తీసుకొని డైరెక్ట్ గా తిరువన్నామలైకి అయితే వెళ్ళొచ్చు. ఈ ట్రైన్ మనకు తిరుపతి అలాగే కాట్పాడి జంక్షన్ మీదుగా తిరువన్నామలైకి అయితే వెళ్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. తిరువన్నామలైకి మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా తక్కువ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అది కూడా 1 or 2 trains మాత్రమే. కాబట్టి మీరు వెళ్తే మీకు ఈ ట్రైన్స్ కన్వీనియంట్ అయితే వెళ్ళండి. లేకుంటే మీరు మన తెలుగు రాష్ట్రాల నుంచి మీరు డైరెక్ట్ గా కాట్పాడి జంక్షన్ కి అయితే ముందుగా అయితే చేరుకోండి. ఈ కాట్పాడి జంక్షన్ కి మన తెలుగు రాష్ట్రాల నుండి చాలా ట్రైన్స్ అయితే ఇక్కడికి అందుబాటులో ఉంటాయి. మీరు ఈ రైల్వే స్టేషన్ కి ట్రైన్ లో చేరుకున్న తర్వాత ట్రైన్ దిగి బయటకు వెళ్తే ఈ స్టేషన్ ఫ్రంట్ వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఫ్యామిలీతో కానీ లేదంటే గ్రూప్ గా కానీ వచ్చారనుకుంటే ఈ రైల్వే స్టేషన్ ముందే చాలా ఆటోస్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఈ ఆటోలు తీసుకుని ఇక్కడ నుండి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వేలూరు బస్ స్టాండ్ కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు 100 రూపీస్ నుంచి 150 రూపీస్ అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు సింగిల్ గా కానీ లేదంటే 1 or 2 members కానీ వచ్చారు అనుకుంటే ఈ రైల్వే స్టేషన్ ముందు నుండి లెఫ్ట్ సైడ్ కి ఒక 50 మీటర్స్ నడుచుకుంటూ ముందుకు వెళ్తే మనకు ఒక మెయిన్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే ఆ మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్ లో కార్నర్ లో ఒక చిన్న బస్ స్టాప్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు వేలూరు బస్ స్టాండ్ వెళ్ళడానికి బస్ సర్వీసెస్ అలాగే షేర్డ్ ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయి. వీళ్ళు 1 మెంబర్ కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుండి వేలూరు బస్ స్టాండ్ వెళ్ళడానికి 30 మినిట్స్ అయితే సమయం పడుతుంది.
వేలూరు బస్ స్టాండ్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి దూరం నుంచి కనపడుతుంది చూడండి. ఈ వేలూరు బస్ స్టాండ్ నే వేలూరు న్యూ బస్ స్టాండ్ అని కూడా పిలుస్తారు. ఈ బస్ స్టాండ్ నుండి 24 అవర్స్ తిరువన్నామలైకి వెళ్లే బస్ సర్వీస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నుండి 87 కిలోమీటర్స్ అయితే ఉంటుంది తిరువన్నామలైకి వెళ్ళడానికి. వన్ పర్సన్ కి ఈ బస్ లో 90 రూపీస్ అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. అండ్ అలాగే 1.5 అవర్ టైం అయితే పడుతుంది ఇక్కడ నుండి తిరువన్నామలైకి వెళ్ళడానికి. ఇక్కడ మీరు చూస్తున్నది తిరువన్నామలై బస్ స్టాండ్. మిమ్మల్ని బస్సు తీసుకొని డైరెక్ట్ గా ఈ బస్ స్టాండ్ లో దింపుతుంది. ఈ బస్ స్టాండ్ నుండి టెంపుల్ వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ బయట షేర్డ్ ఆటోస్ ఉంటాయి, వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇలా కాకుండా మీరు డైరెక్ట్ గా ట్రైన్ లోనే తిరువన్నామలై రైల్వే స్టేషన్ చేరుకుంటే మీకు ఈ రైల్వే స్టేషన్ నుంచి కూడా 1.5 కిలోమీటర్ దూరమే ఉంటుంది టెంపుల్ వెళ్ళడానికి. ఇక్కడ ఆటోస్ అయితే అందుబాటులో ఉంటాయి, లేదంటే నడుచుకొని కూడా వెళ్ళొచ్చు.
అరుణాచలంలో రూమ్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ రూములు అయితే చాలా ఉంటాయండి అరుణాచలం చుట్టుపక్కల. చూడండి, ఈ రూమ్లో మా పాప అందరినీ పరిచయం చేస్తుంది చూడండి.
ఇదిగో వీళ్ళు దీపు, మా మామయ్య కొడుకు, ఇదిగో వీళ్ళ తమ్ముడు వాడు, అన్న తమ్ముడు, నాన్న, బావ.
హాయ్. ఇప్పుడు మేమంతా ఈ రూమ్లో హోటల్లో స్టే చేసామండి. ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి అందరము రెడీ అయ్యి తెల్లారుజామున 5 గంటలప్పుడు అందరము గిరి ప్రదక్షిణ చేయాలనేసి అందరూ మెట్లు దిగుతున్నాం చూడండి. ఈ రూమ్లో నుంచి అందరం బయటకు వస్తున్నాం. అంటే ఈ రూమ్లో మేమంతా ఇంచుమించు 25 మంది దాకా ఈ రూమ్లో స్టే చేసామండి. అంటే మేము నైట్ వచ్చాము, రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసామండి. చూడండి, ఈ రూమ్లో ఏనుగు బయటకు వచ్చినట్టు ఉంది, మనోడిని కొడుతున్నట్టు ఉంది. దాన్ని చూసి భయపడతా ఉన్నాడు. ఇలాంటి అందమైన లొకేషన్స్ చాలా ఉన్నాయండి. చూడండి, మేము తెల్లారుజామున 5 గంటలకి గిరి ప్రదక్షిణ చేద్దాం అనేసి బయటకు వచ్చాము. చూడండి, గుడి భలే ఉంది పొద్దున్నే 5 గంటలప్పుడు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఆల్రెడీ ఈ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారండి. మేము కూడా అందరం కలిసి 5 గంటలప్పుడు గిరి ప్రదక్షిణ చేయడానికి బయటకు వచ్చామండి. చూడండి, మేము మొత్తం 25 మంది పైన ఉన్నాము. మేము వచ్చిన టెంపో అండి ఇది. అందరం మాట్లాడుకొని ఈ టెంపోలో ఈ అరుణాచల గుడికి వచ్చామండి. ఈ వీడియో మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే, మీరు కూడా అరుణాచల యాత్రకి రావాలనుకుంటే ముందుగా ఇలాంటి సమాచారాన్ని, ఇలాంటి లొకేషన్స్ని మీరు ముందుగా చూసుకోవచ్చు అనేసి ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. చూడండి, ఈ తెల్లారుజామున 5 గంటలకే చూడండి క్యూ ఎంత పెద్దగా ఉందో. ఇంచుమించు ఒక 1000 నుంచి 2000 మంది దాకా ఉంటారండి ఈ క్యూలో. అంటే గుడికి బయట ఒక క్యూ, ఈ క్యూ అయితే ఉందండి. అరుణాచలంలో శివుడు ఎంత ఫేమస్ మనం చెప్పనక్కర్లేదు. కానీ ఇక్కడ పొద్దున తెల్లారుజామున 5 గంటల నుంచి క్యూ అనేది, జనాలు అనేది ఎక్కువ మంది ఉంటారండి. ఇక్కడ చూడండి, క్యూ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది రాజగోపురం అండి. అరుణాచలంలో ముందు ఎంట్రన్స్లో ఉండేది రాజగోపురము. ఈ గోపురము చాలా చరిత్ర గల గోపురం అండి. ఇక్కడ అందరూ ఈ క్యూలో ఉదయాన్నే వచ్చి ఈ క్యూలో ఉండి స్వామివారిని దర్శించుకుంటారండి. కానీ అరుణాచలంలో శివుడు ఎంత ఫేమస్, గిరి ప్రదక్షిణ అనేది కూడా అంతే ఫేమస్ అండి. మేము కూడా ముందు గిరి ప్రదక్షిణ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చామండి. ఫ్రెండ్స్, ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే ఈ కొండ అయితే ఉంటుందండి. ఈ కొండ శివుడిగా భావించి అందరూ 14 కిలోమీటర్లు ఈ గిరి ప్రదక్షిణ అనేది చేస్తారండి. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు అయితే ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అనేది చాలా మంది చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మధ్యలో అష్టలింగాలు అనేసి 8 లింగాలు అనేది ఉంటాయండి. ఈ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అనేది సాగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజే కాకుండా ప్రతిరోజు గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చండి. ఇక్కడ బోర్డు చూడండి, ఏ రోజు గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ప్రతిఫలం పొందొచ్చు అనేది ఇక్కడ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చూడండి రాజగోపురం ఎంత బాగుందో. అందరూ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముందు ఇక్కడ దీపాలతో హారతలు ఇచ్చి ఇక్కడ పూజలు చేసి ఈ జ్యోతిని వెలిగించి ఆ తర్వాత గిరి ప్రదక్షిణం అనేది స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ చూడండి, ముందుగా ఆ దీపాలకి అక్కడ అన్ని సామాన్లన్నీ అక్కడ ఉన్న వాళ్ళు అమ్ముతారండి. మీరు కూడా గిరి ప్రదక్షిణ చేయాలంటే ముందుగా ఆ దీపాలు అంటే ఇంచుమించు 360 ఒత్తుల దీపాలతో దీపారాధన చేస్తారండి. ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత ఈ పెద్ద ఆ జ్యోతి ఉంది కదండి, ఆ జ్యోతిని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని శివుణ్ణి స్మరించుకొని ఈ గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెడతారండి. ఈ గిరి ప్రదక్షిణలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ దీక్ష అనేది చేయాలనేసి ఇక్కడ అందరూ దేవుణ్ణి కోరుకుంటారండి. గిరి ప్రదక్షిణకి 5:30 ఆ ప్రాంతంలో వచ్చామండి. ఇక్కడ తెల్లారుజామున కూడా అవుతుందండి. చూడండి, ఇక్కడ మేము మా ఫ్యామిలీ, మా బంధువులు అందరు కలిసి ఇక్కడ కొవ్వొత్తులు తీసుకొని, టెంకాయలు, పూలు అవి తీసుకుని దేవునికి నైవేద్యం పెట్టి ఇక్కడ దీపాలు వెలిగించి మా గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. అంటే 5:30, 6 ఆ ప్రాంతంలో స్టార్ట్ చేస్తున్నామండి. అంటే ఇది మార్నింగ్ కంటే ఈవినింగ్ చేయడం బెటర్ అండి. ఎందుకంటే మార్నింగ్ ఏంటంటే కాళ్ళు అనేది కాలుతాయండి.
ఎక్కువ శాతం అందరూ సాయంత్రం పూట 4 గంటల నుంచి 5 గంటల నుంచి అలా స్టార్ట్ చేసి నైట్ అంతా చేస్తారండి ఈ గిరి ప్రదక్షిణ అనేది. కానీ మేము ఆదివారం పొద్దున్న 5:30కి స్టార్ట్ చేసామండి. ఇక్కడ చూడండి, మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అనేసి ఇక్కడ తెలిసి చాలా మంది మాకు నామాలు అవి పెడుతున్నారండి. ఈ నామాలు పెట్టుకొని శివుణ్ణి తలుచుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుందండి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శివుడే మనతో గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టు అనే భావన కలుగుతుందండి. ఈ నామాలు పెట్టుకుంది నేనే అండి. మీకు ఈ వీడియో ద్వారా గిరి ప్రదక్షిణ అనేది ఎలా జరుగుతుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుందండి. అలాగే ఈ నామాలు అనేది పిల్లకాయలకి పెద్దవాళ్ళకి కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ అందరికీ ఈ నామాలు అనేది పెడతారండి. ఈ నామాలు పెట్టుకొని మనం ఈ గిరి ప్రదక్షిణ అనేది చేయాలండి. చూడండి, మేము ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి మా బంధువులు అందరూ వచ్చామండి. అలాగే ఈ గిరి ప్రదక్షిణకు సాధువులు కూడా ఆశీర్వదించి మన దారి చూపిస్తారండి. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణకి మా బంధువులు ఇంచుమించు మేము 26 మంది పైగా ఇక్కడికి గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చామండి. చూడండి, పిల్లకాయలు పెద్దవాళ్ళు అందరు కలిసి మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. ఈ గిరి ప్రదక్షిణ అనేది 6 గంటలకి ఆ టైంలో స్టార్ట్ చేశానండి. అది చూడండి, ఈ గిరి ప్రదక్షిణ అనేది మెయిన్ రోడ్డు అనేది స్టార్టింగ్ కలుస్తుందండి. ఈ మెయిన్ రోడ్డు చుట్టూ ఉంటుందండి ఈ గిరి ప్రదక్షిణ. మనం చెప్పాం కదా 8 లింగాలు ఉంటాయనేసి. ఈ లింగాల్లో మొదటి లింగాన్ని మనం దర్శించుకుంటామండి. చూడండి, మా ఫ్యామిలీ మొత్తము ఈ గిరి ప్రదక్షిణ అనేది చేస్తున్నామండి. ఇప్పుడు ఫస్ట్ మొదటగా ఇంద్రలింగం వస్తుంది. ఈ ఇంద్రలింగం అనేది షాపుల మధ్యలో ఉంటుందండి. అంటే ఈ గుడి అనేది బయటికి కనిపించదండి, లోపలికి వెళ్ళి చూస్తే ఈ గుడి అనేది ఉంటుందండి. ఇది అరుణాచలంలో ఉత్తరాన ఈ ఇంద్రలింగం ఉందండి. ఈ ఇంద్రలింగం అంటే దేవతల గురువు ఇంద్రుడు ఈ లింగాన్ని స్వయంగా ప్రతిష్ఠించాడండి. ఈ లింగంని దర్శించుకుంటే ఆయు ఆరోగ్యాలతో 100 ఏళ్ళు జీవిస్తారని ఈ స్థల పురాణం అనేది చెప్తుందండి. ఇక్కడ అందరూ మొదటగా ఈ అష్టలింగాల్లో మొదటగా ఇంద్రలింగం అనేది దర్శనం చేసుకుంటారండి. తర్వాత అష్టలింగాల్లో ఒకటి ఇంద్రలింగం అనేది దర్శనం చేసుకున్నామండి. ఆ తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ మళ్ళీ స్టార్ట్ చేసామండి. గిరి ప్రదక్షిణ అనేది ఉదయం 4 గంటల నుంచి 5 గంటల నుంచి స్టార్ట్ చేయడం మంచిదండి. ఎందుకంటే ఇది తార్ రోడ్డు మీద ఈ గిరి ప్రదక్షిణ అనేది ప్రయాణం చేయాలండి. ఈ తార్ రోడ్ అనేది ఎండ ఆ టైంలో అయితే బాగా కాళ్ళు కాలుతాయండి. అంటే ఉదయం 5 గంటల నుంచి ఇచ్చేస్తే ఒక 3 గంటలు 4 గంటలు పూర్తి అయిపోతుందండి. లేదనుకుంటే సాయంత్రం పూట 4 గంటల నుంచి 5 గంటల నుంచి 6 గంటల నుంచి స్టార్ట్ చేయడం మంచిదండి. ఎందుకంటే ఆ టైంలో చల్లగా ఇక్కడ రోడ్డు అనేది ఈ కాలు కాలకుండా ఉంటాయండి. అప్పుడు మా నైట్ 10, 11 ఆ టైంలో పూర్తి అయిపోతుందండి. 14 కిలోమీటర్లు ఈ తార్ రోడ్డు మీద చెప్పులు లేకుండా మనం ఈ గిరి ప్రదక్షిణ అనేది చేయాలండి. మ్యాక్సిమం చెప్పులు లేకుండా చేయాలండి. లేకపోతే ఇంకా సాక్సులతో ఇంకా గిరి ప్రదక్షిణ అనేది ఈ చేయడం జరగాలండి. మేమైతే ఈ తార్ రోడ్లో మేము 6 గంటల ఆ టైంలో స్టార్ట్ చేసామండి. కాకపోతే ఇక్కడ పిల్లకాయలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము కొంచెం నిదానంగా ఈ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామండి. మేము కూడా చెప్పులు లేకుండా ఈ తార్ రోడ్డు మీద 14 కిలోమీటర్లు అనేది గిరి ప్రదక్షిణ అనేది చేసామండి. ఈ తమిళనాడులో ఎండలు అనేది ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ తార్ రోడ్డు మీద నడిచేటప్పుడు కాలు కాలుతూ ఉంటాయండి. ఇక్కడ మనము ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు నడిచేటప్పుడు ఈ మార్గ మధ్యంలో మనకి రూట్ మ్యాప్ అనేది ఉంటాయండి. మనం ఇప్పుడు ఎక్కడున్నాము ఏందనేది ఈ రూట్ మ్యాప్ ద్వారా మనకి తెలుస్తుందండి. ఇక్కడ అష్టలింగాల్లో ఇంద్రలింగం అనేది మొదటగా దర్శించుకున్నామండి. నెక్స్ట్ వచ్చేది అగ్నిలింగం అండి. ఈ అగ్నిలింగం అనేది ఆగ్నేయన ఉంటుందండి. మిగతా 7 లింగాలు ఎడమ వైపు ఉంటాయండి. ఈ అగ్నిలింగం అనేది ఈ కొంచెం కుడివైపు వెళ్తే ఈ అగ్నిలింగం అనేది వస్తుందండి. మేము నెక్స్ట్ అక్కడికి అగ్నిలింగం దగ్గరికి బయలుదేరుతున్నామండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియోలో అగ్నిలింగం గురించి మీకు పూర్తిగా వివరిస్తానండి. అలాగే ఇప్పుడు దాకా మీ వీడియో చూసినందుకు చాలా thanks అండి. అలాగే నెక్స్ట్ మీ అగ్నిలింగాల గురించి, మిగతా 7 లింగాల గురించి కూడా నెక్స్ట్ పార్ట్లో మీకు ఆ వీడియో పెడతానండి. మీరు తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please watch to Arunachalam Giri Pradakshina video.